సతీష్ పడిపోతావు.
స్వామి, కాకినాడ గురించి మీ అభిప్రాయం?
కాకినాడ చాలా నాకు ఇష్టమైన ముఖ్య పట్టణాల్లో ఇది ఒకటి. ఎందుకంటే కాకినాడ చాలా ప్లాన్డ్, వెల్ ప్లాన్డ్ సిటీ. కాకినాడకి నది ఉంది, సముద్రం ఉంది, పోర్ట్ ఉంది. ఇక్కడ ఇంకా విశేషాలు, ఇప్పుడు లివింగ్ లెజెండ్స్ నలుగురు, ఓ చాగంటి కోటేశ్వరరావు గారు, ఓ గరికపాటి వారు, ఓ పరిపూర్ణానంద స్వామి వారు, ఓ రంగరామానుజీయర్ గారు, ఇలా నలుగురు మహనీయులు కాకినాడలోనే ఉన్నారు. అలా ఆర్థికంగా, భౌగోళికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా richest place Kakinada. We should proud of it. ఇలాంటి మహనీయులు నలుగురు ఇక్కడ ఉండగా జీవించి క్రైస్తవం పెరగడం, ఇంకెవడో మొరగడం, అవి జరగడం అంటే మీరు చవట దద్దమ్మలని అర్థం. బాగా చెప్తారు చాగంటి గారు చప్పట్లు, బాగా చెప్తారు గరికపాటి వారు చప్పట్లు. తర్వాత ఈ నెప్పట్లు తిని దుప్పట్లు పడుకుంటాడు. ఎవడికి ఉపకారం వీడు?
వెనక వెనకాల నుంచి వెనక వెనకాల నుంచి
ఇప్పుడు ఏకాదశి పేపర్ ఇచ్చానా, దాన్ని ఫ్లెక్సీ కొట్టించండి, రెండు వందలు ఎంత అవుద్ది.
కొంచెం వీడియో వీడియో వీడియో
ఎక్కడ వీలైతే అక్కడ దాన్ని ప్రతి గుళ్ళోనూ పెట్టండి. వెనకాల వెనక వైపు మన ధర్మం గురించి రాసింది, అది పెట్టండి. అలా ప్రదక్షిణ చేసేప్పుడు చదివితే బాగుపడతారు. ఎంతండి బుక్? ఏం పేరు నీకు? ఎప్పటిలాగా పూర్తి చేస్తారు? ఎప్పుడు మొదలు పెడతారు కదా?
స్పీచ్ ఇచ్చినా మాకే వేస్ట్, మెమరీ వేస్ట్ కదా.
రేపటి నుంచి ఏంటి?
గీతా జయంతి.
ఏకాదశి గీతా జయంతి.
చేసి
ఒకసారి
కాబట్టి గీతా
నీ చేతి తప్పకుండా
బుక్ తీసుకో,
జయంతికి భగవద్గీత కొన్నారు
ఒక్కసారి ఒక్కసారి
తీసుకో, బుక్ తీసుకో.
గట్టిగా.
నువ్వు ఒక్కసారి ఒక్కసారి ఆయనకి
రేపే మొదలు పెట్టండి. వచ్చే గీతా జయంతి దాకా రోజు చదవండి నెమ్మదిగా, కొంచెం కొంచెం నవ్వినట్టుగా.
కొంచెం కొంచెం అలా పట్టుకోండి పట్టుకోండి.
శ్రీపాద వాళ్ళ గురించి ఉంది కదా పిఠాపురం.
అవును,
ఆ పిఠాపురంలో బుక్ ఇచ్చింది మొన్న బుక్లో సాయిబాబా వచ్చి వారికి నువ్వు రామ మంత్రాన్ని వదిలేసి సాయి మంత్రాన్ని పలుకు అన్నట్టుగా, అల్లా మంత్రాన్ని పలుకన్నట్టుగా ఒక దాంట్లో కథలు ఉన్నాయండి.
అంతేనా? అంటే అలా ఆయన అలా సెల్ ఇచ్చిన ఆయన
జోక్ ఏంటి చెప్పనా? దాన్ని గోవిందానంద సరస్వతి గారికి మన అబ్బాయి ఉన్నాడు ఆకొండి
కొంచెం లైట్
సూర్య సూర్య
సూర్య, ఆ బుక్ పట్టుకెళ్ళి ఇచ్చాడంట.
అవును.
ఆయన మామూలుగానే మనకంటే ఎక్కువ టెంపర్ కదా, చింపేశాడు.
సెల్ ఇచ్చిన ఆయన
చింపేస్తే ఈ అబ్బాయి మీద రెండు కేసులు పెట్టారు దద్దమ్మలో.
మేము వెళ్ళాం.
లేదు, నువ్వు నోరు వాడకూడదు, ఎప్పుడు చెవులు వాడాలి.
ఆ స్వామీజీ కనిపించాలి. స్వామీజీ సెల్ ఇచ్చిన
అతని మీద రెండు కేసులు పెట్టారట. మీరు ఇరవై రెండు పెట్టండి వాళ్ళ మీద, మీరు అబద్ధాలు రాస్తున్నారు కదా.
ఇటు ఎలా ఎలా పడుతుంది, ఎలా పడుకో
సాయిబాబా వచ్చి హనుమంతుడికి రామ మంత్రం వదిలేయమని చెప్పాడంటే
తిని కొంచెం పట్టుకోండి.
అల్లా మంత్రాన్ని కలుగు.
తెగుద్ది, చెప్పు చెప్పు తెగుద్ది. వాళ్ళ మీద కేసులేయండి. ఏదో పైత్యం అంతా జనాల మీద వదిలితే బాగుండదని కేసులేయండి. దత్తుడి గురించి మాట్లాడాలి, చెత్త గురించి మాట్లాడకూడదు ఎవడైనా. అర్థమైందా? శ్రీపాద వల్లభ సంస్థానం వాళ్ళ మీద కేసులేయండి. రాముని అవమానించారు, కేసులేయండి. నరసింహస్వామిని అవమానించారు, కేసులేయండి. హనుమంతుడిని అవమానించారు, కేసులేయండి. ఓ సోది చెప్తే ఎలాగా? కేసులేయండి. వాళ్ళు వేస్తారా మన మీద? సిగ్గు లేదా అడిగే? నెక్స్ట్, ఓకేనా?
ఇంకో క్వశ్చన్.
అడుగు.
అది లైన్ అంటే పట్టుకోండి కొంచెం వీడియో.
ఇప్పుడు మనకి మానవ జన్మ ఎత్తాక ఏడు జన్మలు అని అంటారు కదా. ఇప్పుడు మనం కనుక ముక్తిని సాధిస్తే కనుక ఆ జన్మలు అనేవి ఏమో
అయింది.
మానవ జన్మ ఏడు
ఏడు జన్మలు కదా స్వామి, మనం ఏడు జన్మలు అలా అంటారు కదా.
కాదు నాన్న, అది సెంటిమెంట్లు. శాస్త్రం ఏంటంటే ఎనభై నాలుగు లక్షల జన్మలు అన్ని ఎత్తితే ఇది వచ్చింది. ఓసారి పడిపోతే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జన్మలు. కాబట్టి మళ్ళీ పుట్టకూడదు అని అనుకుంటే మనం తెలివైన వాళ్ళం. ఆ తెలివి మన భగవద్గీత ఇస్తుంది, భాగవతం ఇస్తుంది, రామాయణం. మాకు చదువు రాదండి, పర్వాలేదు, మంత్రం భగవన్నామం
హరినామ
చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. శ్రీ వారాహి అమ్మవారికి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి గోవిందా.
మీరు మహిళలకు ఇచ్చే సందేశం ఏమైనా ఉందా జీ? అదే విషయం చెప్పండి జీ. మీరు మహిళలకి ఏమైనా సందేహం అంటే ఈ మత మార్పిడుల పైన కానీ, ఈ వీళ్ళు ఇచ్చే అబాధ అబద్ధపు ప్రచారానికి కానీ మీరు మహిళలకి ఎలాంటి ఒక చైతన్యమైన మెసేజ్ ఏమైనా ఇద్దాం అనుకుంటున్నారా జీ? అంటే వాళ్ళ టార్గెట్ మహిళలే కాబట్టి మహిళల్నే ఫస్ట్ గా మతం మారుస్తున్నారు, దీనికి మహిళలు కూడా ప్రభావితం అవుతున్నారు, దీనికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాస్తవానికి మన తల్లులు చాలా మంచి తల్లులు, మన తల్లులు చాలా మంచి తల్లులు. ఈ మంచి తల్లులకి మనం కొంచెం అవేర్ చేస్తే ఇబ్బంది ఉండదు. అవేర్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. ఇందాక అదే చెప్పాను, ఎవరో ఒక తల్లి కష్టంలో ఉంది, డల్గా ఉంది, మనం మనకు కాదులే అనుకోకుండా ఏమ్మా అంటే ఆ కష్టం చెబుతుంది, అమ్మ కాస్త ఈ మాలతో జపం చేయమ్మా, ఇదిగో ఇలా విష్ణు సహస్రనామం చదువుకో అమ్మా అని మనం చెప్పి, వదిన నువ్వు బాధపడకు అని చుట్టుపక్కల నలుగురిని పిలిచి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళతో ఆ విష్ణు సహస్రనామం చేయిస్తే ఆవిడ మనసు తెప్పరిల్లుతుంది. మనం టీవీలో సీరియల్ చూసుకుంటూ ఉంటే
స్వామి అలా కాదు, మన మన పండితులు కూడా వాళ్ళకి చెప్పాలి కదా. మన పండితులు ఎవరు చెప్పట్లేదు. ఉన్నారండి జనం పది మంది పోయారనుకోండి, వీళ్ళు మన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి ఏమన్నా చెప్పాలండి. వాళ్ళ ధ్యానం వాళ్ళ దగ్గర దాచుకుంటున్నారు కానీ పది మందికి పంచట్లేదు.
అది జనాలు చూసుకోవాలి.
అలా కాదండి, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, బ్రాహ్మణులు ఉంటున్నారు.
మంది రామ మందిరంలోనూ
అమ్మ ఇది మంచి ఇది చెడు అని పది మంది చెప్తే తెలుస్తుంది. మన వాళ్ళు అది పంచిపెట్టరు, ఆ జ్ఞానాన్ని పంచిపెట్టరు. వాళ్ళు అంత ప్రచారం చేసుకుంటున్నారు కనుక క్రిస్టియన్స్ ముస్లిమ్స్ని అది డెవలప్ అవుతుంది.
అదే ఇప్పుడు స్వామీజీ గారు అదే కదా అన్నారండి, వెనకాల పక్కన మైక్ పెట్టండి, మీరు మైక్ పెట్టండి అన్నారు కదా.
మన హిందూ ధర్మం డెవలప్ అవడం అదే. మైక్ పెట్టడం కాదు సమస్య, మన పండితులు
మంది చెప్పాలి కదా.
ఒకసారి అందరూ మాట్లాడిస్తే అర్థమవ్వదు.
చెప్పాలి.
మనం కాదు,
మన గుడికి వచ్చినప్పుడు మన పండితులు ఫోటోలు కూడా ఇది మంచి చెడు అని చెప్పాలంటున్నాను.
అది ఇప్పుడు స్వామీజీ గారు ఎలాగైతే చెప్పారో అది చెడ్డదని మిగతా వాళ్ళు ఎందుకు ప్రవచనకర్తలు చెప్పట్లేదు?
చెప్పట్లేదు, ప్రచారం లేక అది అందరూ ఇదే రూట్ లో నడిస్తే
ప్రతి చెప్పాలి.
మన హిందూ బాగా ఇచ్చేయండి.
వింటుంటారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఆల్రెడీ కొంత కొంత రిలాక్స్ అయిపోయి దేవుడు ఏదో చేసేసాడు అని చెప్పేసి వీడు టర్న్ అయిపోతున్నాడు మెయిన్.
అందరూ మహిళలు అందరూ ఒకసారి ఉండండి. ఓం శాంతి వాళ్ళు మొన్న మేము లక్ష దీపోత్సవం చేయడానికి వెళ్ళాము. అక్కడికి వచ్చేసి శివుడే దేవుడు అనేసి ప్రచారం చేస్తుంది. ఆమె మీద నేను ఏమి శివుడు దేవుడు నీకు అన్న భార్యాభర్తలు అన్న చెల్లెలు అనుకుంటారు, అమ్మాయిలు పెళ్లి చేసుకోకూడదు అనుకుంటారు, స్వామీజీల దగ్గర మసాజులు చేయాలంటారు, ఇదేనా నువ్వు, నీ వయసు ఏంటి, నువ్వేంటి అని నేను ప్రశ్నించడం జరిగింది. అయితే మన మహిళలు చాలా మంది అక్కడ నన్ను ఖండించారు. ఏమని, అక్కడ శివుడే కదా దేవుడు, నువ్వెందుకు ఆ పెద్ద ఆవిడని చూడకుండా నువ్వు ఆమెను అలా తోస్తున్నావు అని అడిగింది. నీకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడమ్మా, తెలియపోతే తెలియనట్టు మాట్లాడు. శివుడు దేవుడని నువ్వు ఒకసారి వెళ్ళావా, వెళ్ళిన వాళ్ళని మళ్ళీ మన ధర్మంలోకి నువ్వు తీసుకురా. ఇక్కడ అమ్మాయిలు ఏమైపోతున్నారు, అబ్బాయిలు ఏమైపోతున్నారు, కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి అని నేను ఆమెను అడిగితే ఆమె తెల్లమొహం వేసుకొని ఆవిడ వయసుకు నువ్వు గౌరవం ఇవ్వాలి కదా. వాళ్ళ వయసుకు గౌరవిస్తుంటే మన సంస్థ ఏమైపోతుంది, మన ధర్మం ఏమైపోతుంది? ఫస్ట్ మన అందరం కూడా మన ధర్మాన్ని తెలుసుకోవాలి.
ఇదిగో విన్నారు ఒక ముఖ్య విషయం, వయసు గౌరవం అనేది తప్పుడు మాట. వయసు గౌరవం ఉండదు, జ్ఞానానికే గౌరవం.
ఇది ఓం శాంతి వచ్చినప్పుడు మీరు చదవాలని చెప్పండి స్వామీజీ.
కాదండి తల్లి, ఒక ఆయనకి ఎనభై ఏళ్ళు మందు కొడతాడు, తాగుబోతు నా కొడక అంటాం, తాగుబోతు గౌరవం అంటాం ఏంటి?
చేసే పనులు బట్టి
గౌరవిస్తామా? ఇప్పుడు ప్రహ్లాదుడు పెద్దోడా, వాళ్ళ నాన్న పెద్దోడా?
నాన్నగారు పెద్దోళ్ళు.
వయసులో మనం జై ఎవరికి కొడుతున్నాం?
వయసులో.
కాబట్టి వయసుకి ఏమీ ఇంపార్టెన్స్ లేదు. అందుకే పెద్దోళ్ళు తిడతారేమని, ఎందుకు వచ్చిన ఏళ్ళు అని. కాబట్టి ఏళ్ళు వస్తే ఉపకారం ఏం లేదు, జ్ఞానం కావాలి. వయసుకి ఏం సంపా వయసుకి గౌరవాలు ఏమి ఉండవు. వయసు నువ్వేమన్నా సంపాదించే విడరా, జ్ఞానం నువ్వు సంపాదించాలి. వయసు మామూలుగా వచ్చేది, నువ్వు చచ్చిపోయే ముందు, అది కాదు నాన్న. అందుకని వచ్చేది ఎలాగైనా వచ్చేది, చచ్చిపోతావు.
ఇంట్లో కూర్చున్నది వచ్చేస్తున్నారు.
అందుకని ఎడ్యుకేట్ చేయండి. ఎప్పుడు వాళ్ళు వస్తే, వాళ్ళంటే ఈ ఓం శాంతి వాళ్ళు వస్తే వాళ్ళతో ఒకసారి బంద్ చేయించండి. మీరంతా హిందువులే కదా, బంద్ చేయండి అన్నారు. అలా క్రైస్తవులు వాళ్ళు వచ్చినా సరే, ఎవరు వచ్చినా వాళ్ళతో భజన చేయించేయాలి. అరటిపండు ఒకటి తీసి ఓం అని ఇచ్చేయాలి.
నాకు ఎవరైనా రోడ్డు మీద కనుక వాళ్ళు కాంప్లైంట్ ఇస్తుంటే సరే తీసుకుంటాను నేను, నేను తీసుకుంటాను. తీసుకున్న సరే ఒక్కసారి ఆగమన్నా నా వ్యాలెట్లో ఎప్పుడు కూడా రెండు మూడు ఫొటోస్ ఉంటాయి. ఒక ఫోటో తీసుకొచ్చి చేతులు పెడతాను, తీసుకోరు.
అంతే.
రెండు రెండు డబ్బులు పెట్టేసి ఆడెదురుగా ఇసిపడదు.
ఇసరు కొడతా సార్, నాలుగు చేసి ఇవ్వాలి.
అదే చింపేసి చింపేశాడు చింపేశాడు బొమ్మ.
ఆడు ఒకటి ఇచ్చాడు, మనం నాలుగు చేయాలి.
అదే పేరు పెడతాను నా లాకెట్లో ఇప్పుడు కూడా.
మన వడ్డీ వడ్డీ ఇవ్వాలి కదా సార్. చూసారా ఏం పేరు సార్ మీకు?
నా పేరు భాస్కర్ శాస్త్రి అండి.
గిద బిగ్ హ్యాండ్. భాస్కర అజ్ఞాన తమోగుణ భాస్కర, అజ్ఞానాన్ని చీకటిని తొలగించువాడిని భాస్కరుడు అంటారు. అసలు త్యాగరాజ స్వామి ఏమంటారు తెలుసా? నగుమోము గలవాని నా కార్ రెడీయా నా మనోహరుని జగమేలు సూరుని జానకి వరుని
Ready sir.
దేవాది దేవుని దివ్య సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని అజ్ఞానతమమును అణచు భాస్కరుని. అందులో వస్తుంది. ఇలా ఫాలో అవ్వండి. జేబులో దేవుడి ఫోటోలు నాలుగైదు పెట్టుకోవడం, ఆడు ఎవడిచ్చినా తీసేసుకుని జేబులో పెట్టుకుని అది ఇవ్వడం.
అది సంతోషం ఉంటాయి స్వామి. ఇంకొకటి ఇంకొకటి స్వామి, మన వాడిని ఒక ఒక మొక్క పీక మొక్క తీసుకురా అంటే అని చెప్పి కొండ ఎత్తుకొచ్చాడు. ఆయన రెండు కర్రలు మోయలేనివాడు ప్రజలు ఇంకేం పాలిస్తారండి?
శ- శవం అది, శవం పాలించడం ఏంటి?
అది మళ్ళీ ఎప్పుడు గురుగారు కాకినాడ?
ప్రభుజీ. ఒక్కసారి ఫోటో తీసు తీయండి.
ఏరా తల్లి
క్లోజ్.
నిలబడాలా తల్లి? ఇంత కష్టపడ్డావు అందుకే నీకు గిఫ్ట్ బిఫోర్ I shift. డబ్బులు.
చాలు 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 చాలు, అవసరం లేదు ఇంకా.